నమస్తే, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్లో కథలు వింటున్న ప్రతి ఒక్కరికి మీకు కథలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి యార్. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you so much. అల్లుకున్న బంధం పార్ట్ 60తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు వీడియోకి ఒక లైక్ చేయడం, హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. సపోర్ట్ మీ. శివ్ మాటలో ఏదో తేడా ఉండడం చూసి తనకి ఇచ్చిన పేపర్స్ చూస్తుంది రాగిణి. ఆ పేపర్స్లో ఇప్పుడు రాగిణికి ఇస్తున్న ఆస్తి అంతా పుట్టే పిల్లలకి చెందుతుందని, అది కూడా పిల్లలు 25 ఏళ్ళు వచ్చాక వాళ్ళకి పూర్తి హక్కులు వస్తాయని, ఈలోపు పిల్లలకి ఏమైనా అయితే ఆస్తి మొత్తం ట్రస్ట్కి వెళ్ళిపోతుంది. పిల్లలకి తల్లి తండ్రి ఇద్దరూ కలిసి ఉంటేనే వాళ్ళకది అనుభవించే హక్కు ఉంది. ఇద్దరిలో ఏ ఒక్కరు విడిపోవాలని అనుకున్నా ఆస్తి అనుభవించే హక్కు వాళ్ళకి పోతుంది అని, పిల్లల్ని ఆస్తిని గార్డియన్కి అప్పగించి వాళ్ళు బయటికి వెళ్ళవలసి వస్తుందని రాయించిన పేపర్స్. దీనికి పూర్తిగా మేము అంగీకరిస్తున్నాము అని ఉంది. ఏంటి బావా ఇది అన్యాయం? పిల్లల కోసం మేం కలిసి ఉండాలా? పైగా ఆస్తి అంతా పిల్లలకి చెందేలా రాసావు, మాకే హక్కు లేనట్టు రాయించారు అని అడుగుతుంది రాగిణి. ఆస్తి ఇచ్చేది మేము, అది మీరు కష్టపడి సంపాదించింది కాదు. మేమిచ్చే ఆస్తి ఎవరికి ఇవ్వాలి మాకు తెలుసు. నువ్వు నీ మొగుడు సాయం చేయండి అని అంటాడు శివ్. మాకిది అంగీకారం కాదు బాబా, ఆస్తి ఎవరి పేరు మీద అయినా రాసుకో, కానీ మేం కలిసి ఉండాలనే కండిషన్ ఏంటి అంటుంది. పెళ్లి చేసుకుంది కలిసి ఉండడానికి కాదా? అయినా మీరు విడిపోయినా అక్కడ అభ్యంతరం లేదు, ఆస్తి వదిలేసి వెళ్ళిపోవాలి అంతే, సింపుల్ అంటాడు శివ్. ఇది నువ్వు కావాలని చేస్తున్నావు కదా బావా? అవును, కావాలి అనే చేస్తున్నాను. అయితే ఏంటి? ఇందుకు నేను ఒప్పుకోను. నువ్వే ఒప్పుకుంటావు నాయక్ అని సైగ చేస్తాడు శివ్. వెంటనే టీవీ ఆన్ చేస్తాడు నాయక్. ఆ రోజు రాగిణి రాజీ మాట్లాడిన వీడియో ప్లే అవుతుంది. అది చూసిన అమ్మ కూతురికి ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఇప్పుడు చెప్పు రాగిణి, సంతకం చేస్తావా లేదా పోలీస్ స్టేషన్లో కూర్చుంటావా? తోడుగా మీ అమ్మ కూడా వస్తుంది నీతో అని యాటిట్యూడ్గా అడుగుతాడు శివ్. రాగిణికి ఒళ్ళంతా చెమటలు పడతాయి. రాజీకి అయితే నోట మాట రాలేదు. ఇదంతా చూస్తున్న పెళ్లికొడుకు కోపంగా రాగిణిని చూస్తున్నాడు. ఎస్ are no ఏదో ఒకటి చెప్పు, ఎవరితో నేను ఇంతసేపు మాట్లాడలేదు. రాగిణి సైలెంట్గా సైన్ చేస్తుంది. వెంటనే పెళ్ళికొడుకు కూడా సైన్ చేస్తాడు. ఈ పేపర్స్ నీ అత్త మామలకి ఇస్తాం, ఇద్దరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి. నువ్వు కూడా ఇంకా అన్ని అలవాట్లు వదిలి బుద్ధిగా ఉండు. రాగిణి ఎలాంటిదైనా మా ఇంటి ఆడపిల్ల, బుద్ధి భయం చెప్పు, కానీ బాధ పెట్టకు.
నా వాళ్ళు మిమ్మల్ని వాచ్ చేస్తూనే ఉంటారు అని పెళ్లి కొడుకుకి వార్నింగ్ ఇస్తాడు శివ్. అత్తా, నువ్వేం చేసినా చూసి చూడనట్టు ఊరుకున్నాను. కానీ నా బుజ్జి జోలి రావాలి అని చూశారు, అస్సలు స్పేర్ చేయను. ఈ రోజు నుంచి నువ్వు ఇల్లు దాటడానికి లేదు. నీ కార్డ్స్ అన్నీ బ్లాక్ చేసేశాను. నెలకి 5,000 నీ చేతికిస్తుంది మా అమ్మ. నీకు ఖర్చులేముంటాయి? అన్నీ ఇంట్లోనే ఉంటాయి. ఏదన్నా అవసరమైతే మా అమ్మని అడుగు, ఇస్తుంది. హా, రేపు నా భార్య పిల్లలు వచ్చాక వాళ్ళకి చిన్న రాయి గుచ్చుకున్నా నీదే బాధ్యత అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు శివ్. ఏంటక్కా ఇది? వాళ్ళింట్లో ఉంటూ వాళ్ళ ప్రాణాలు తీయాలని చూస్తావా? నువ్వు మరీ ఇంత దిగజారిపోతావు అనుకోలేదు అని అనురాధ కోపంగా అంటుంది. టైం అవడంతో అను, నువ్వు వాళ్ళతో వెళ్ళి రాగిణి అత్తగారింట్లో దింపిరా అంటారు విజయ. అలాగే వదిన అని వాళ్ళతో అనురాధ రుక్మిణి వెళ్తారు. ఇక అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. రాజీ ఇంకా అలాగే నుంచుని ఉంది. రాజ్యం గారు వచ్చి తోడబుట్టిన దానివని నువ్వేం చేసినా నీ అన్న ఊరుకున్నాడు. కానీ శివ్ భార్య జోలి వెళ్తే ఈ ఇంట్లో భూమి మీద నీకు ఆఖరి రోజు అదే అవుతుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అక్కడి నుంచి ఎలా వెళ్ళింది తెలీదు. రూమ్లోకి వెళ్ళింది రాజీ. అప్పుడు నార్మల్ అయి ఒళ్ళంతా చెమటలు పడుతుంటే తుడుచుకుంది. కాస్తలో ప్రాణాలు పోకుండా మిగిలాయి. అసలు ఆ వీడియో చూసి శివ్ చంపేస్తాడేమో అనుకున్నాను, బతికించాడు అని వణుకుతూ బెడ్ మీద వాలుతుంది. లాస్ట్ మినిట్లో పేపర్లు అలా మార్చమని మంచి పని చేసావు శివ్ అంటారు నరసింహ. రాగిని లగ్జరీ లైఫ్ లేకుండా అస్సలు ఉండలేదు బాబాయ్. ఆస్తి ఉండదు అంటే తట్టుకోలేదు. అందుకే ఆ 2 పాయింట్లు యాడ్ చేశాను. లేదంటే పుట్టే బేబీని కూడా వదిలించుకోవాలని చూస్తుంది. అందుకే ఆ బేబీకి తల్లి తండ్రి ప్రేమ దక్కాలని అలా రాయించాను. తనలో కొద్దిగా అయినా మార్పు వస్తే బాగుండు. లేకపోతే పుట్టేవాళ్ళు కూడా బాధపడతారు. చూద్దాం బాబాయ్, అంత తొందరగా అయితే మారరు. ప్రస్తుతం భయం ఉంది కాబట్టి బిడ్డ పుట్టాకైనా మారుతుందేమో చూడాలి. నేను మారను, ఇలాగే ఉంటాను అంటే మాత్రం మనం మన స్టైల్లో మార్చేద్దాం. నువ్వు అనుకుంటే ఏదైనా జరుగుతుందిలే. ఈ రాజీ పరిస్థితి ఏంటో? ప్రస్తుతం షాక్లో ఉంది బాబాయ్. షాక్ నుంచి తేరుకున్నాక అప్పుడు చూద్దాం. ఇప్పుడప్పుడే ఆ షాక్ నుంచి బయటికి రాదులే. ఇంకా ఎల్లుండి కదా కోడలు వచ్చే ఫ్లైట్? హా బాబాయ్, ఇంకా మా కోడలికి గ్రాండ్గా welcome చెప్పాలి అంటారు నరసింహ. శివ్ నవ్వుతాడు.
అరే శివ్, మనలో మన మాట, ఈ నవ్వుతో ఎంతమందిని పడేసుంటావు అడుగుతారు నరసింహ. ఊరుకో బాబాయ్, నేను అమ్మాయిలకి ఎంత దూరం మీకు తెలుసు కదా. నువ్వు దూరమే, కానీ నీ నవ్వుకి చాలామంది పడే ఉంటారు, కానీ నీకు చెప్పే ధైర్యం లేక నీ వరకు వచ్చి ఉండరు. అది నిజమే అంకుల్ అంటూ లోపలికి వస్తాడు రాజ్. వాడి నవ్వుకి వాడి అందానికి ఫ్లాట్ అయి కొన్ని వందల మంది పడ్డారు, కానీ వాడు చూసే సీరియస్ చూపుకి దడిచి ఎదురు పడటానికి కూడా భయపడ్డారు అంటాడు రాజ్. అదే అనుకున్నాను అంటారు నరసింహ. ఏంటి అందరూ ఆఫీస్ రూమ్లో సెట్ అయ్యారు అంటూ వస్తారు వంశీ గారు. కొంచెం వర్క్ ఉంది బాబాయ్, అది కంప్లీట్ చేద్దామని వచ్చాము అని చెబుతాడు శివ్. అసలు వర్క్ లేని రోజు ఎప్పుడు మీకు? శని ఆది ఎంప్లాయీలకి సెలవిస్తారు, కానీ అప్పుడు కూడా మీరు వర్క్ చేస్తారు. అదేం లేదు బాబాయ్, ఫ్రైడే ఐషు వస్తుంది కదా, ఇంకా 3 రోజులు నీ మనవడు మనవరాలు నన్ను వదలరు. నాకు కూడా వాళ్ళతో 3 రోజులు టైం స్పెండ్ చేయడానికి ఉంటుంది. అందుకే ఇప్పుడు వర్క్ కంప్లీట్ చేస్తున్నా. అవును, పైన ప్లేజోన్ చూసావా ఒక్కసారన్నా? ఏదన్నా మార్పులు ఉంటే చేయిస్తే బాగుంటుంది కదా అంటారు వంశీ. చూశాను బాబాయ్, మార్నింగ్ అక్కడే ఉన్నా, ముగ్గురు పెర్ఫెక్ట్గా చేయిస్తున్నారు. రేపు పిల్లల కోసం రూమ్ కూడా రెడీ చేయడానికి డెక్కర్స్ వస్తున్నారు, అది కూడా అయిపోతుంది. రాగిణ్ణి అత్తగారింట్లో దింపేసి వచ్చేస్తారు రుక్మిణి అనురాధ. ఏంటి ఇద్దరు అప్పుడే వచ్చేశారు, ఈ పూటకి తనతో ఉండాల్సింది కదా అని అడుగుతారు విజయ. అది పిశాచి, దానికి తోడు ఎవరు అవసరం లేదులే, అయినా వాళ్ళ అత్త చాలా మంచిది, చాలా బాగా చూసుకుంటుంది. ఈ మెంటల్ది ఆవిడ్ని బాధ పెట్టకుండా ఉంటే చాలు అంటారు అనురాధ. ఎంతైనా మరి ఈరోజే కదా, పైగా కడుపుతో ఉంది, కొత్త, అందులోనూ ఇష్టం లేని పెళ్ళి ఎలా ఉంటుందో అని కొంచెం బాధ అనిపించింది. అది ఎలాంటిదైనా మన ఇంట్లో పెరిగిన పిల్ల కదా అంటారు విజయ. మన ఇంట్లో పెరిగినా మన బుద్ధులు రాలేదు కదా అక్క అంటారు రుక్మిణి. వదినా, దానికి కూడా తెలియాలి బాధ అంటే ఏంటి, కష్టమంటే ఏంటి అనేది. లేకపోతే దానిలో మార్పు రాదు. ఇన్నాళ్ళు నువ్వెంత హెచ్చరిస్తున్నా మారిందా? లేదు కదా. ఇప్పుడు ఒంటరిగా ఉంటే అన్న ఆలోచన వస్తుంది. ఇంతకు అక్కెక్కడా అంటుంది అనురాధ. రూమ్కి వెళ్ళిందిరా. షాక్ బాగానే తగిలింది ఇద్దరికి. అయినా ఎంత దారుణంగా ఆలోచించిందక్క, నాకు అసలు మాట్లాడాలని కూడా అనిపించడం లేదు. ఆస్తి కోసం ఒకరు, ప్రేమంటూ ఒకరు మనుషులు ప్రాణాలు తీసేవాళ్ళు మన చుట్టూ ఉన్నారు అనుకుంటుంటే ఇప్పుడు మన వాళ్ళే మన ఇంట్లో ఉన్నారు. అది ఆలోచించడానికి కూడా చాలా కష్టంగా ఉంది అంటారు రుక్మిణి. ఇంకా విషయాలు వదిలేసి మన కోడలు ఎల్లుండి వస్తుంది, ఆ పనులు చూడండి అంటారు అప్పుడే అక్కడికి వచ్చిన రావు గారు.
మీరు మాత్రం కరెక్ట్గా పిల్లలు ఫోన్ చేసే టైంకి ఇక్కడ రెడీగా ఉంటారు అని నవ్వుతారు విజయ. ఆ మాటకి మిగిలిన వాళ్ళు కూడా నవ్వుతారు. అవును, నా మనవడు మనవరాలు కాబట్టి వాళ్ళ కోసం నేను ఎదురు చూస్తున్నా, ఇందులో నీకొచ్చిన బాధేంటి అంటారు రావు గారు. నాకేమీ బాధ లేదు, అయితే వెళ్ళి ఒక స్ట్రాంగ్ కాఫీ తీసుకురా అంటారు రావు గారు. అవునదినా, మాకు కూడా ఒక స్ట్రాంగ్ కాఫీ కావాలి అని అప్పుడే ఆఫీస్ రూమ్ నుంచి బయటికి వచ్చిన నరసింహ అంటారు. విజయ గారు వెళ్ళి కాఫీ పెట్టి అందరికీ తీసుకొచ్చి ఇస్తారు. ఏదైనా నీ చేతి కాఫీ మాత్రం అద్భుతం వదిన, మీ చెల్లి ఇన్నాళ్ళైనా నీ దగ్గర కాఫీ నేర్చుకోలేకపోయింది అంటారు నరసింహ. ఎవరు పెడితే ఏంటి, తాగుతున్నారు కదా, మళ్ళీ ఇప్పుడు ఆ దెప్పడం అవసరమా అంటారు వాణి. ఉన్నమాట చెబితే ఉక్రోషం ఎక్కువ మీకు. వీళ్ళందరి మాటలు నవ్వుకుంటూ వింటున్న శివ్ ఫోన్ మోగుతుంది టైం అవడంతో. అది కట్ చేసి లాపీలో స్కైప్ కాల్ చేస్తాడు శివ్. ఇక అందరూ పిల్లలతో మాటల్లో పడిపోయారు. రోజు వాళ్ళు ఫోన్ చేసే టైంకి అందరూ హాల్లో ఉండేవాళ్ళు. ఇవాళ వరుణ్, వర్షిత్, అన్వేష్ ముగ్గురు కనిపించకపోవడంతో పిల్లలు బాబా ఏరి అని అడుగుతారు. ముందు ఎవరికీ అర్థం కాకపోయినా మళ్ళీ బాబా లేరు అంటూ చేతులు ఊపుతూ అంటారు. శివ్ అప్పుడు బాబాయ్ వాళ్ళు మీకోసం ప్లేజోన్ చేయిస్తున్నారు, అక్కడున్నారు అని చెబుతాడు. అప్పుడు అందరికీ అర్థమవుతుంది వాళ్ళు అడిగింది ఎవరిని అని. ఓరి, 2 రోజులకే ఎవరు ఏంటి బాగా గుర్తుపట్టారుగా, అసలు బాబాయ్ అని ఎంత బాగా గుర్తుపెట్టుకున్నారు అని అంటారు విజయ గారు. అప్పుడే ఈ టైంకి ఫోన్ వస్తుంది అని తెలిసి పరుగున వస్తారు ముగ్గురు. వాళ్ళని చూసి బాబా అని క్లాప్ కొడుతూ పిలుస్తారు. అంతే, ముగ్గురికి అప్పటిదాకా ఉన్న అలసటంతా ఎగిరిపోయి మాటల్లో పడతారు పిల్లలతో. అలా ఒక 2 గంటల కాలాన్ని కరిగించేశారు. ఐషు, అన్ని ప్యాకింగ్లు అయిపోయాయా అడుగుతారు వాణి. హా అత్తయ్య, ఏమీ లేవులేండి, బట్టలొక్కటే, అన్నీ పంపించేశానుగా, అవి రేపొస్తాయి అనుకుంటా అంటారు రుక్మిణి. హా పిన్ని, వాళ్ళు ఢిల్లీలో ఒకరోజు ఎక్కువ ఉండడం, ఇక్కడికి ఒకరోజు లేట్ అయ్యారు అంటాడు శివ్. మేమొచ్చేసరికి అవి వస్తాయి మాతో పాటు అంటాడు అక్కడే ఉన్న కిరణ్. లేదురా, రేపు ఉదయం వచ్చేస్తాయి అంటాడు శివ్. అలా వాళ్ళ మాటల ప్రవాహం కొనసాగుతూనే ఉంది. ఇంకో గంట సక్సెస్ఫుల్గా మాట్లాడి అందరూ కాల్ కట్ చేస్తారు. ఇంక మళ్ళీ పిల్లలతో మనం మాట్లాడేది డైరెక్ట్గానే అన్న ఆనందంతో డిన్నర్ పూర్తి చేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్తారు.
రావుగారు పడుకోకుండా తన ఫోన్లోకి శివ్ పంపించిన పిల్లల ఫోటోలు చూస్తూ కూర్చున్నారు. విజయ గారు వచ్చేసరికి కూర్చొని ఉండడం చూసి పడుకోకుండా ఏం చేస్తున్నారు అంటూ వచ్చి చూస్తుంది. ఆయన చేసే పని చూసి నవ్వుకుంటూ ఎల్లుండి ఈ టైంకి వాళ్ళు ఇక్కడ ఉంటారు కదా అండి అంటుంది విజయ. వచ్చేస్తారు. విజయ గారు రావు గారి బుగ్గన సడన్గా ముద్దు పెడతారు. ఆయన ఆశ్చర్యపోతూ చూస్తారు. ఏంటి అలా చూస్తున్నారు? ఆహా, ఈ వింత ఏంటి అని. మొన్నటిదాకా శివుని నాకు దూరం చేశారు అని మీ మీద కోపం ఉండేది. కానీ నాకు దూరం వెళ్ళినా బంగారం లాంటి అమ్మాయి వాడి లైఫ్లోకి వచ్చింది. అందుకే దీనిలో కొంచెం క్రెడిట్ మీకు ఉంది కదా, అందుకని పెట్టా అంటారు విజయ. ఇప్పటికి ఒప్పుకున్నావన్నమాట నిజాలు. నేనేం చేసినా అందులో ఒక పరమార్థం ఉంటుంది. నేను మాత్రం నా కొడుకుని దూరంగా వెళ్ళమని పంపి సంతోషంగా ఉన్నానా? వాడు ఇక్కడే ఉంటే వాళ్ళు వాడితోనే పెళ్లి చేయాలని రోజూ పోరు పెడతారు. వాడికి వేరే పెళ్లి చేసినా ఇంట్లో రాగిణి ఉంటే సమస్యలు వస్తాయి. వాడు లేకపోతే అన్నా వాళ్ళు వాడికి ఇష్టం లేదు అని వేరే పెళ్ళికి ఒప్పుకుంటారు అనుకొని అలా మాట్లాడాను. కానీ వీళ్ళు ఇన్నేళ్ళైనా అదే మాట మీద ఉండడం నాకు కూడా అసహనంగా అనిపించింది అంటారు రావుగారు. పోనీలే, ఇప్పుడు అవన్నీ ఎందుకు, ఇంక మనకి దిగులు లేదు. పెళ్ళి మన చేతుల్లో జరగలేదనే కానీ కోడలు బంగారం, ఇంకా పిల్లలిద్దరూ వాళ్ళు రత్నాలు అంటారు విజయ. అత్తగారు పెత్తనం చేయకుండా కోడల్ని బాగా చూసుకో, నీకు చెప్పక్కర్లేదనుకో. మన ఇంటికి వచ్చినందుకు తనెప్పుడు బాధపడకుండా చూసుకో, తల్లి తండ్రి లేని పిల్ల అంటారు రావుగారు. నాకు మన శ్రీ ఎంతో తను అంతే అంటారు విజయ. ఆ విషయం నాకు తెలుసు విజయ. ఈ ఇంటికి కోడలుగా అడుగుపెట్టినప్పటి నుంచి నువ్వు అందరినీ ఎంత బాగా చూసుకున్నావో నాకు తెలీదా? ఇంక పడుకోండి. 2 రోజుల నుంచి మీరు సరిగా రెస్ట్ తీసుకోవడం లేదు. ఇలా అయితే ఎలా? నాకిప్పుడు ఏం ప్రాబ్లం లేదు విజయ. పిల్లల్ని చూడగానే ఎంత శక్తి వచ్చిందో. నా కొడుకు స్ట్రాంగ్ మ్యాన్, ఒకేసారి ఇద్దరిని అచ్చు ప్రింట్ దింపేశాడు అంటారు. చిచి, ఏంటా మాటలు అంటారు విజయ. ఇందులో చీచీ ఏముంది విజయ, నా కొడుకు కెపాసిటీ చెబుతుంటే అని నవ్వుతారు. ఇంకాపి పడుకోండి అని ముసిముసిగా నవ్వుకుంటూ విజయ గారు పడుకుంటారు. అమెరికా మైక్ రోజీ వస్తారు. ఆ రోజు ఐషు వాళ్ళ ప్రయాణం కావడంతో మైక్ డల్గానే అన్ని ప్యాకింగ్లో కిరణ్కి హెల్ప్ చేస్తున్నాడు. మొత్తం ప్యాకింగ్ అయిపోయాక ఇంకందరూ ఎయిర్పోర్ట్కి బయలుదేరే టైము అవుతుంది.
ఐషు వాళ్ళ రూమ్లో ఉండి రూమ్ అంతా చూసుకుంటూ శివ్కి తనకి మధ్య ఆ గదిలో ఉన్న స్వీట్ మెమోరీస్ గుర్తు చేసుకుంటూ ఉంది. అప్పుడే శివ్ కాల్ చేస్తాడు. కన్నా అప్పుడే లేచావా? మీరిక్కడికి వచ్చే వరకు నాకు నిద్ర ఉండదు బుజ్జి. అన్నీ పెట్టుకున్నావా? పాస్పోర్ట్, పిల్లల మెడిసిన్ అన్నీ? హా కన్నా, ఇంకా స్టార్ట్ అవుతున్నాను. ఒక్కసారి మన రూమ్ మొత్తం చూసుకుంటున్నా. మనం గడిపిన ప్రతి క్షణం కళ్ళ ముందు అలాగే ఉంది. ఇంక స్టార్ట్ అవ్వండి, టైం అవుతుంది కదా. హా కన్నా, వెళ్తున్నాను. మైక్ వచ్చాడా అక్కడికి? హా వచ్చాడు, మధ్యాహ్నం నుంచి ఇక్కడే ఉన్నాడు. ఒకసారి వాడికి ఫోన్ ఇవ్వు. అలాగే కన్నా. ఐషు కిందకి వచ్చి మైక్ బ్రో కన్నా ఫోన్ అని ఇస్తుంది. మైక్, ఐషు వాళ్ళు ఫ్లైట్ ఎక్కాక ఆ అరుణ్ గాడికి ఒక కాలు చెయ్యి విరిచేసి హాస్పిటల్లో పడేయండి. తరువాత పోలీస్ దగ్గరికి వెళ్ళి నేను కొన్ని నీకు మెయిల్ చేస్తున్నాను, అవన్నీ వాళ్ళకి చూపించు. వాడి పాస్పోర్ట్ సీజ్ చేస్తారు. అవి చూసి వాడి అన్న తమ్ముడిని అక్కడి నుంచి తెచ్చుకోవడానికి జుత్తు పీక్కోవాలి అంటాడు శివ్. వాడు ఇదంతా నువ్వే చేసావని చెబుతాడు కదా శివ్. చెప్పాలి అనే కదా, శివ్ అంటే వాళ్ళకి అర్థమవ్వాలి కదా. వాడికి కూడా ఇక్కడ తొందరలోనే చెక్ పెడుతున్నాను, నీ వరకు రార్లే, ఎందుకంటే నువ్వెవరో తెలీదు, వచ్చినా నేను ఊరుకోను అంటాడు శివ్. నో ప్రాబ్లం శివ్, వస్తే చూసుకుందాం. సరే టైం అవుతుంది కదా, స్టార్ట్ అవ్వండి. ఎయిర్పోర్ట్ వెళ్ళాక నాకు కాల్ చేయండి. ఓకే శివ్ అని కాల్ కట్ చేస్తాడు. ఐషు ఇల్లెప్పుడు ఎలా ఉందో అలాగే ఉండాలి అని అక్కడే ఉండే మెయిడ్స్కి చెబుతుంది. అలాగే మేడం అంటారు వాళ్ళు. ఇక బయటికి వచ్చి ఇల్లంతా ఒక రౌండ్ వేసొచ్చి కారు ఎక్కుతుంది. పిల్లలకి అర్థమైంది వాళ్ళ నాన్న దగ్గరికి వెళుతున్నాము అని. నానా జుయ్యా అంటూ ఒకటే కేకలు. ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యి అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసుకొని ఫ్లైట్ టైం అవడంతో శివ్కి ఫ్లైట్ ఎక్కుతున్నాను కన్నా అని మెసేజ్ పెడుతుంది. మైక్ని హగ్ చేసుకొని జాగ్రత్త బ్రో, రోజీ పాప ఆంటీ అందరినీ జాగ్రత్తగా చూసుకో అని చెబుతుంది. నువ్వు వెళ్ళేది శివ్ దగ్గరికి కాబట్టి నీకు జాగ్రత్త చెప్పక్కర్లేదు, అయినా సరే ఈ బ్రో ఉన్నాడని మరిచిపోకు అంటాడు. నిన్ను మర్చిపోవడం ఏంటి బ్రో, పిల్లల్ని ఎత్తుకొని మామని మరిచిపోరు కదా అని అడుగుతాడు. ఇద్దరు మామ అంటూ మైక్కి ముద్దులు పెడతారు. కిరణ్ని హత్తుకొని జాగ్రత్తరా అంటాడు. నువ్వు కూడా అని కిరణ్ అంటాడు. హరిగారు రేఖ గారి దగ్గర మైక్ రోజీ బ్లెస్సింగ్స్ తీసుకుంటారు. శాంత సత్యంకి టేక్ కేర్ అని చెబుతాడు.
ఫ్లైట్ అనౌన్స్మెంట్ రావడంతో రోజీని హత్తుకొని టేక్ కేర్ అని చెబుతుంది ఐషు. టైం అవడంతో లోపలికి వెళ్ళిపోతారు అందరూ. భారమైన హృదయంతో మైక్, రోజీ ఇంటికి స్టార్ట్ అవుతారు. ఫ్లైట్ ఎక్కి కూర్చొని ఫైనల్లీ ఇన్నాళ్ళ నా ఇండియా కల నెరవేరబోతుంది కన్నా, I am in flight అని మెసేజ్ చేస్తుంది ఐషు. ఆ మెసేజ్ చూసిన శివ్ నవ్వుకుంటూ, నువ్వు ఇండియా వచ్చాక ఇక్కడ నీ కోసం ఎదురు చూస్తున్న ఒక బాధ్యత నిర్వర్తించాలిరా. ఆ క్రమంలో నీకు తెలిసే నిజాల వల్ల నీకు కొంచెం బాధ ఉండొచ్చు, కానీ అంతకంటే ఎక్కువ ఆనందాలు నీకు దొరుకుతాయి. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆ పని పూర్తయ్యేలా చూస్తాను బుజ్జి అనుకుంటాడు. ఐషు ఎక్కిన ఫ్లైట్ ఇండియా రావడానికి ఆకాశంలోకి ఎగురుతుంది. కథ కొనసాగుతుంది. కథ మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి యార్. Thanks for watching and listening this video. మరొక పార్ట్లో కలుద్దాం.